ఇటు కనపడుతుందా వాళ్ళ సందున? ఏమన్నాడు? నేను చేసేది వస్తూనే ఉన్నా.
మళ్ళీ
బాగా
పండగ సొంత అల్లాడుతున్నా.
యూట్యూబ్ ఛానల్
ఆఫీస్కి వెళ్ళి పిలుచుకో ప్రజెంట్ ప్రజెంట్.
ఎక్కడ మనది ఆంటీ?
లేదు లేదు, మాది సురేష్ ప్రజెంట్ ఉన్నాడు, వస్తున్నాడు.
కందుకూరు దగ్గర, కందుకూరు దగ్గర పనులు ఆంధ్ర.
ఏమన్నా తీసుకోవడానికి వచ్చినా?
బండి పిలిపించుకో, నీకు నెంబర్ ఇచ్చిన కదా మన జహీరాబాద్
మార్కెట్ డల్ ఉంది అలా చూస్తే. వర్షం పడితే మార్కెట్ ఇట్లే ఉంటుంది.
నలుగు ఉంది, మంచి కూడా రాలేదు.
ఈరోజు సరుకు మంచిగా రా. వర్షం పడితే ఇంక అంతే, ఏది రాదు సరుకు, మంచి సరుకు రాదు. మార్కెట్ అయితే చాలా డల్ ఉంది.
బండి పిలిపించుకో, ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేయి, నెంబర్ ఇచ్చిన కదా కిరాంది ట్రిపుల్ ఫోర్. ఎవరు బండి బయట బండి ఎవరు రాదు, ఎవరు పెట్టరు. నేను బండి ఆఫీస్కి ఫోన్ చేయి తమ్ముడు, వస్తుంది బండి వస్తుంది, నీకేమి పని చేయి, పో కట్ చేయి సురేష్.
వస్తుందా?
అవి రెండు మల్కాపురంలో కొన్నారు.
నేను కూలి మనిషిని పో.
నీకు ఫోన్ చేస్తాడు, పోతాడు, ఇంటికానే ఉంటాడు, మా ఇంటికానే.
ఉండాలి. ఉండాలి. వెవ్వేరులో ఉంటాడా?
మన ఇంటికానే ఉంటాడు.
సాయిబు నెంబర్ చెప్పు.
చెప్పండి, నీ నంబర్ చెప్పు చాలు.
కొమ్ములు తీస్తాడు నువ్వు నన్ను.
అయిపో ఫోన్ చేస్తే నాకు నువ్వు చెప్తులే.
నీ అమ్మ నా ఎద్దులేం మస్తు వస్తాయి అంటే చెప్పు
ఎవరైతే ఎవరైతే ఇప్పుడు ఎవరైతే ఏమి ఆడే ఉండేది కదా నేను.
సాయిబు. ఏ మంచిగా గిరాకీ వస్తుంది చెప్పు నీకు.
ఓ నీ నంబర్ చెప్పు.
ఆయన వస్తాను
పర్మనెంట్ నెంబర్ నువ్వు చేస్తావా అని చెప్పు.
నెంబర్ నోట్ లేదంట, పిల్లోడు చెప్తాడు number. Seven three eight six eight four eight one double seven.
eight four eight one double seven. నీ అమ్మ నువ్వే ఇరికిస్తావు మంచిగా గిరాకీ వస్తుంది.
వస్తారా నీకు?
ఇరికి
అయిపోయానా? నేనే కూలి మనిషి మా సీను.
ఇరవై నాలుగు గంటలు మొత్తం వారం మొత్తం పెబ్బేర్లో ఉంటాడు.
అట్లే పోతుంది, అది ఎట్లా ఉంది ఇది ఎట్లా ఉంది పని.
ఉమ్.
ఒక జతకు రెండు జతకు రాను.
మూడు నాలుగు జతలు ఉంటే పోతావు, ఒక జత రెండు జతలు పోవు, కూలి పడితేనే పోతావు.
కూలి పడదు.
ఇంత దూరం అయినా పోతాడు, రెండు మూడు జతలు.
ఎంత దూరమైనా.
పోతే నాకేం గిరాకీ కావాలంతే.
రోజు ఇంటికాడ ఉన్నాడు అన్న, పోతాడు కొల్లాపూర్ అక్కడ అలా పోతాడు, నారు కర్నూలు లచ్చంపేట.
పెద్ద చెప్పలే, ఎందుకంటే ముగ్గులు కొట్టేది కావు. రేటుకి చెప్తానా?
రెండు గోధుమపులై ఏం రేటు నచ్చినవి?
మామ మామ
ఐదు వేలు లక్ష
లక్ష యాభై ఐదు వేలు, one lakh fifty five thousand చెప్తున్నారు. మరి యాడికి రావచ్చు ఫైనల్గా?
లక్ష యాభై ఐదు వేలు. నలభై ఒకటి అంటున్నా, నలభై ఆరుకి అయితే ఇస్తాను లాస్ట్.
ఇంచుమించు నలభై ఐదు అట్లా వస్తుంది.
నలభై ఎనిమిది నలభై ఎనిమిది అయితే ఇస్తాను.
సార్ నెంబర్ చెప్పు.
Double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. చాలా వరకు ఉన్నాయి. ఈ జత ఏం ఈ ఈ జత ఏం రేటు ఉన్నాయి?
లక్ష నలభై ఒకటి వెయ్యి అడుగుతున్నారు, లక్ష డెబ్బై చెప్పినవి.
అవి అవి లక్ష డెబ్బై. ఇవి సింగిల్ సింగిల్ రెండు కోడలు ఉన్నాయి. మొత్తం ఇవేనా ఈరోజు?
ఇరే ఆరే ఉన్నాయి.
ఆరే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా కాంటాక్ట్ అయితే చేయొచ్చు.
నలభై ఒక వెయ్యి అడుగుతున్నారు రెండు.
మరి వ్యాపారస్తుడు ఎక్కువ లాభాలకు ఆశించాడు అన్న, పది రూపాయలు వస్తే అమ్మేస్తాడు.
లే లే లే, పని గ్యారంటీ.
ఇంటికి పని కట్టుకొని చూసుకోవచ్చు. పెబ్బేర్లోనే అందుబాటులో ఉంటారు, ఎనీ టైం అందుబాటులో ఉంటారు పెబ్బేర్లో.
నాకు వస్తుందా?
నాకు అది ఆ సైజులో.
ఏ ఇట్లయితే చూస్తున్నారు.
జాగ్రత్తగా పోతా పోనీ.
ఆ బాబు
కొంచెం నూనె పోస్తే చమ్మంటుంది.
దానికి ఒక ఎద్దు అయితే అయిపోయింది, రెండో ఎద్దు.
ఏయ్.
ఇంకా పోదు.
చూద్దాం.
అదే చక్కగా పట్టుకొని లేవడా పైకి ఇవేంది కదా పోతా
అది బాగా కానీ
అది కాదు.
నేను అమ్మను, నాకు కట్టింది
మూడు నాయలు ఉంటాయి.
మూడు చెక్కలు.
మళ్ళా ఆ మైల్ దాన్ని ఇక్కడ తిప్పి కట్టుకోపోతుంది. అట్లా ఇది అది రైట్ సైడ్ అందే తల పైకి ఎత్తుకుంటాం. వాన వస్తే నాతో ఇట్లా అనుకో అనుకుంటావు నాన్న ఎప్పుడన్నా
కరెక్ట్. ఏ లే లేదు అట్లా ఏం లేదు.
అన్నీ జలగాల్సిందే, చలగాల్సిందేనా?
అది అది నాలుగు గంటలు ఉంది.
ఇది చలగాల్సిందే.
ఇది మంచిగా ఉంటుంది.
పోతుంది మనిషి అది.
ఇప్పుడు బేరానికి చూపించుకోకుండా ఎంత లేట్ అవుతుంది.
నీళ్ళు వాళ్ళు పట్టవులే, నీళ్ళు పడ్డాయి పడ్డాడు జారిపోతాయి.
నిజంగానే ఎద్దు కూడా బాగా
చాలు
ఇప్పుడు చూడు, ఇది కొమ్మ ఆ కొమ్మ ఎంత నీట్గా వచ్చా.
అట్లా.
ఏయ్
ఆతల కొమ్మ బాగా
రెండు గోధుమ పుల్ల ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి. రైతులు వచ్చేసి వీళ్ళు కందుకూరు రైతులు చూస్తున్నారు ప్రస్తుతానికి.
పొద్దునంటే అడుగుతాము కానీ
ఏం చదువుతున్నాడు?
ఏడు తన్నే కావు పొట్టే కావు పెద్ద మంచి ఆనే ఉంది, ఆనే ఉంది.
ఏం చదువుతున్నాడు? ఒకటి యాభై.
బాగా అడిగే పోవడం చెరువు అట్లా ఆడతారు వ్యాపారం. నలభై రెండు వేలు ఆడుతున్నాం.
ఎవరు అడుగుతారు కాడి నొల్లలో కొండరా.
నలభై రెండు వేలు అడుగుతున్నారు, యాభై వేలు అయితే ఇస్తాను లాస్ట్గా.
ఐదులో చెప్తావు అన్నా బేరం
లేదు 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 చూసుకో, మళ్ళీ చూసుకో. చక్కగా అడుగు. యాభై ఎనిమిది వేలు చెప్పిన యాభై ఎనిమిది.
ఎంత?
న్యాయంగా చెప్పాలన్నా నువ్వు కూడా అట్ట చెప్తాట.
ఎద్దులు నీకు ఎంత సైజు ఉన్నాయి? నువ్వు వ్యాపారస్తుడు, అమ్ముకున్న తడవే కదా. ముప్పై ఐదు, ముప్పై రెండు, ముప్పై ఐదు. ఏ ఆరు
నాలుగు వేలు ఇస్తా పన్ను.
యాభై లోపల అడుగు, యాభై లోపల
అంత సొమ్ము లేదు పదిహేను సీజనా నీకు?
అడుగు. చక్కగా అడుగు, వ్యాపారం అడుగు.
చక్కగానే ఆడుతున్నా.
కట్టుకుంటాం అట్లే కట్టుకో, అడుగుతారు రెండు డబ్బులు.
నన్ను ముప్పై నాలుగు వేలకి అదే దగ్గర తీసు.
యాభై రెండు కట్టుకుంటా.
నలభై లోపల చెప్తావా? నలభై లోపల చెప్తావా?
నలభై లోపల నలభై రెండు అడుగుతున్నారు.
ఆరు వేలకి ఇస్తావా అన్న? లోపల చెప్తావా ఏమన్నా?
లోపల నలభై రెండు అడుగుతున్నాయి అంటే పళ్ళు చూసుకో, ఆరేమన్నా చూసుకో.
అదే నన్ను నన్నులే తర్వాత ఇప్పుడు మనం కాన్ చేసేసి ఇట్లా
ఏం పౌడర్ వేసి అవునా?
సరేనా? నేను
ఎద్దులు చిన్నవా ఎద్దులు ఏమన్నా గలీజ్ ఎద్దులా?
ముప్పై ఆరు వేలు నన్ను పెద్ద లక్ష ముప్పై ఆరు వేలు అడిగినా
ఆ ఒక్కదాన్ని ఎనభై వేలు అడుగుతున్నారు, చెల్లదేసి ఏమంటున్నారు? ఆపుతారు సార్. చెల్లదేసి జమా ఎద్దులు తీసినాక ఎట్లా ఉంటాయి
నాకు
ఎద్దులు? మంచిగా పోనా కానీ ఇంటి ముందర ఉన్న పదేళ్ళకి అమ్ముకో పైసలు ఎద్దులు.
రెండు దక్కన లైక్ అడిగింటే మీ
ఏం లోపల లోపల నలభై రెండుకి అడుగుతున్నారు, నేను యాభై వేలు అయితే ఇస్తాను అవ్వదని. సరే నీ బేరగాడు ఏమి నీ బే
పడుకున్నా మేము చేయలేకపోతలేదు. ఆడడినా ఒకటి, ఈడడినా ఒకటి. రెండు తక్కువ ఇస్తావా అన్న?
నువ్వు అడిగినావంట అడగడుకో, రెండు తక్కువ అడిగినావంట.
ఆవిడ సీటు పడుతుంది కదా, నానంటే సీటు పడకుండా ఇక్కడ సీటు పడుతుంది కదా, మళ్ళీ ఐదు వేలు మోపుతారు.
ఈ యాభై ఇడిచిపెట్టు, యాభై.
సరే యాభై యాభై వెయ్యి తక్కువ పెట్టుకోపో.
ఆవు తిరుపతేనా?
ఎంతకి?
యాభై ఒకటి యాభై తగ్గాను.
ఎనిమిదికి అన్న? తిన్న ఒక దాన్ని ఇస్తావా?
One lakh thirty eight thousand అడుగుతున్నారు.
ఒకదాని పిల్లదీసి అదే
ఈయన వచ్చేసి one lakh forty nine thousand చెప్తున్నారు.
అవి మంచిగా తలపిల్ల లేకుండా తీసి
వాడు మాకు లక్ష అరవై లక్ష అరవై అని చెప్పేవాడు. ఇంతవరకు మనం చెప్తున్నాడు ఇక్కడ.
మా కొడుకు అట్లే చెప్పిండనా?
ఈయన ఎద్దుల కానే ఉడా, ఎద్దుల కాడా రప్పండ్రా
ఆరేమంటాం ఆరేమంటాం మన మన చేరేసి ఆరేమంటాం.
అడిగితేనా
కడలు కడలే ఊడలే ఇంకా.
అది యాభై అంటున్నాడు.
ఏం కావాలి ఏం కావాలి
రెండు కావాలి కావాలా?
నీకు కావాలంటే చూపిస్తా, అరకడుగా చూపిస్తా నీకు.
ఇప్పుడు లే టైం ఉందంటే ఇంటికాడ కట్టుకుందాం. ఇంటికాడ కట్టి చూపించినాక పట్టుకుందాం.
దగ్గరనే ఈయన, దగ్గరనే చూపిస్తాడు.
రోడ్డు పోయినా ఇల్లు టెన్షన్ ఏం లేదు.
ఏందా ఇల్లు నీకేది?
బండి కట్టి తీసుకున్నాను బండి.
బండి కావాల్సిన డీసీఎం.